హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Pickles Channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నేను చాలా టేస్టీగా సరికొత్తగా ఉన్న టమాటా పచ్చడి చూపించబోతున్నాను. టమాటా పచ్చడి రెగ్యులర్గా తినే ఉంటారు మీరు, కానీ ఇలా చేసుకుంటే టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. చాలా కొత్తగా తిన్నట్టుగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవన్నీ పదార్థాలు ఒకసారి దగ్గరికి వచ్చి చూసేసేయండి. టమాటాలు, కొబ్బరి, మినప్పప్పు, కొత్తిమీర, జీరా, జీలకర్ర, ఆవాలు, అలాగే నూనె. నేను చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. అలాగే కారం, ఉప్పు రుచికి సరిపడా. ఇప్పుడు చేసే విధానం, ముందుగా ఆయిల్ వేసుకొని, ఇప్పుడు వేసే ఆయిల్ ఏనండి, ఇంకా చూడండి ఒకసారి ఎంత వేస్తున్నాను. మనం దీన్ని రోటిలో అండ్ మిక్సీలో రెండిట్లో చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. రెగ్యులర్గా మీకు టమాటా ఫ్లేవర్ ఇష్టపడే పిల్లలకైతే అసలు ఎంత బాగా నచ్చుతుందో, టిఫిన్స్లో కానీ వీటిలో కానీ చాలా బాగా నచ్చుతుంది. కొంచెం నూనె వేడెక్కగానే ఇందులోకి ఇదిగోండి మినప్పప్పు, ఒక పెద్ద స్పూన్ వేశాను. జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. కొంచెం మంచిగా మగ్గిన తర్వాత ఇందులో మర్చిపోయానండి, సారీ, మెంతులు ఒక నాలుగైదు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేయగానే ఎంత గుమగుమల వాసన వస్తుందో. వీటిని చక్కగా వేయించుకొని ఈ తాలింపునంతా బయటికి తీసుకోవాలండి. ఇటు ఫోటో తీసుకున్నావా?
ఫోన్ వస్తుంది కొంతమందికి.
ఆపేసే అండి. ఇప్పుడు మనం ఏం చేయాలండి, బాగా కాగాయి కదా, గరిటివ్వ మంచిగా వేగాయి కదా చూడండి. వీటిని మనం వేరు తీసేసుకోవాలండి సపరేట్గా. ఇదిగోండి, మనం వీటిని సప్ చక్కగా తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో టమాటా ముక్కల్ని వేయించుకోవాలి. దీనికి మళ్ళీ తాలింపు వేయమండి, అందుకనే మీకు ఇంత నూనె కనిపిస్తుంది.
కొంచెం చింతపండు యాడ్ చేయాలి. ఇదిగో చింతపండు కొంచెం నిమ్మకాయ సైజు కూడా కాదు, చిన్న ఉసిరికాయ సైజు అంత చింతపండు యాడ్ చేసుకున్నాను.
టమాటా నారు కూడా వచ్చింది వేరే దాంట్లో వేయాలి.
ఓకే, ఈలోపు
అక్కడ ఉంది మీ గంట.
ఈ కొంచెం ఇలా ఉంచుకోండి, పర్వాలేదు. ఉప్పు, పచ్చడికి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయలు. చూసారా? అలాగే పచ్చడికి మనం ఎంత ఉపయోగిస్తామో అంత కారం. ఒకటి, రెండు, మూడు, మూడు మూడు స్పూన్ల కారం. వీటిని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది తీయాల్సింది మేము లైటింగు. ఇప్పుడు అది ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పచ్చి కొబ్బరి ముక్కలు,
నాకు షార్ట్ వీడియో తీస్తాను నిమిషం.
చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఆల్రెడీ మనం తాలింపు గింజలు మనకి పంటి తగులుతూనే ఎంత కమ్మగా ఉంటుందండి. అటువంటిది ఇలా పచ్చడి చేస్తే ఎంత బాగుంటుంది అనుకున్నారు, చాలా బాగుంటుంది.
మిక్సీ పట్టుకున్నాను, దీన్ని ఇప్పుడు వదిలే వదిలేయండి. మా ఇంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ టమాటా ఉన్నా తింటారు. మా ఆవిడ ఏం చేసిందో చూద్దామా? బెండకాయ పులుసు. నా చిన్నప్పుడు బెండకాయ పులుసు అంటే చాలా ఇష్టంగా తినేవాడిని. బెండకాయ పులుసు పొద్దున కంటే సాయంత్రం ఇంకా బాగుంటుంది. పులుసులో ఏమైనా సరే కొంచెం ముక్క దాంట్లో పులిస్తే బాగుంటుంది. ఒక వన్ మినిట్ దీన్ని మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాము. వన్ మినిట్ స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇది కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేయాలి. చల్లారిందండి, మిక్సీలో వేసేసుకుందాం. అన్నంలో కానీ దోశల్లోకి ఇడ్లీలోకి కానీ ఎంత బాగుంటుందో అండి పచ్చడి, చాలా చాలా బాగుంటుంది. అయిపోయింది. వీటిని కూడా పైన కలిపేస్తున్నానండి చూడండి. కొంచెం మనకి పంటికి తగులుతూ ఉంటాయి కదా, తినటానికి బాగా ఉంటుంది. అన్నంలోకి వాడుకోవచ్చు, ఇడ్లీలోకి వాడుకోవచ్చు, దోశలోకి వాడుకోవచ్చు. అసలు వేడి వేడి అన్నంలో తింటుంటే ఎంత బాగుంటుందో అసలు పచ్చడి. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానే రండి. కొంచెం టమాటా ముక్కలున్నా ఎంత పచ్చడి వచ్చింది చూసారా?
అడుగున కారం అది ఉంటుంది కదండి, అందుకే కొంచెం నీట్గా తీస్తున్నాను అన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ చేయాలి కదా, టేస్ట్ చేస్తాం. జ్వరం వచ్చి తగ్గాక అంత ఓపిక ఉండట్లేదండి, కొంచెం నీరసంగా ఉంది. ఓపిక తెచ్చుకొని మాట్లాడుతున్నట్టుంది నాకైతే, అలా ఉంది. జ్వరాలు బాగా వస్తున్నాయి. మీ ఇంట్లో ఎలా ఇటు వచ్చేసింది మరి మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో నాకు తెలీదు.
ఫోకస్ ఒక్కసారి అవుతుంది.
అది అట్లా టచ్ చేయకు, టచ్ చేస్తే పోయిద్ది, వద్దు టచ్ చేయకు. చల్లన్నం లేదా?
ఓన్లీ చపాతీ.
దగ్గరికి వచ్చే కలుపుతున్నా, దూరం వెళ్తా వెళ్తా.
వచ్చా.
నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
అటే వెళ్ళండి, అటే లైటింగ్ ఉంది.
ఉంది, ఇది ఉందిగా,
ఓకే.
వస్తుందా? వా, ప్రాణం లేచి వచ్చిందండి, ఎంత బాగుందో. పచ్చడి పచ్చడి తినేయచ్చు.
చాలా బాగుంది. మీరైతే ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. Super. Thank you. Bye.